హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Shanvi Telugu vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది మొత్తం మన లేడీస్ రాజ్యం అనమాట. మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది, Craft Bazar అండి. మాకు ఎప్పుడు ఏలూరులో కొత్త బస్ స్టాండ్ దగ్గర, అంటే రెడ్డి కాలేజ్కి దగ్గరలో టీటీడీ కళ్యాణ మండపం ఉంటుందండి. అక్కడ ప్రతి సంవత్సరం పెడుతూ ఉంటారు. ఈ మధ్య సత్రంపాడులో కూడా పెడుతూ ఉన్నారు. ఇది మాత్రం చాలా కొంచెం పెద్దది పెడుతూ ఉంటారనమాట. సో ఇది మొత్తం లేడీస్కి సంబంధించిన ఐటమ్ ఎక్కువ ఉంది, జెంట్స్కి అక్కడక్కడ ఉందన్నమాట. సో మొత్తం మందే కదా, మీకు తెలిసిందే. ఏ షాపింగ్కి వెళ్ళినా మొత్తం మన ఐటమ్సే ఉంటాయి. లోపల ఏమేమి ఉన్నాయి, అసలు ఎంత కాస్ట్ ఉన్నాయి, బాగున్నాయా లేదా, నేనేం తీసుకున్నాను, ఇవన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మనం ఇప్పుడు Craft Bazar లోపలికి వెళ్ళిపోయి అసలు ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి, ఏమేమి పెట్టారో మొత్తం ఒకసారి చూసేద్దాం. మీకు లోపలికి రాగానే రైట్ సైడ్ ఇట్లా డోర్ మ్యాట్స్, కార్పెట్స్ ఉంటాయండి. చాలా బాగుంటాయి క్వాలిటీ ఇవి. 500, 600, 1000 అంతకు మించే ఉంటాయి అన్నమాట. క్వాలిటీ బాగుంటాయి కాబట్టి కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది. ఇప్పుడంటే మనం మట్టి పాత్రలన్నీ మానేసాం కానీ చేపల పులుసు పెట్టుకోవడానికి, కూరలు వండుకోవడానికి బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా వస్తుంది మట్టి పాత్రలో వండింది. నేను చిన్నప్పుడు తాతయ్య వాళ్ళ దగ్గర తినేదాన్ని అనమాట. సో ఇది పెరుగు తోడు పెట్టుకోవడానికి బాగుంటుంది. బాగుంది కదా క్యూట్గా. ఇలాంటి బొమ్మలు బాగుంటాయి కదండి, హాల్లో మనం షో పీస్లా పెట్టుకోవడానికి బాగుంటాయి. బుద్ధుడిది చాలా నచ్చింది నాకు ఇక్కడ. ఇంక ఈ షాప్లో ఉన్నవి మొత్తం వుడ్ ఐటమ్స్ అనమాట. కీ చైన్స్ పెట్టుకోవడానికి ఒకటేంటి అసలు ఎన్ని ఉన్నాయో చూడండి. నేను చెప్పడానికి కూడా చాలా టైం పట్టుద్ది, అన్ని ఉన్నాయి. ఇక్కడ పైన ఐరన్ సైకిల్ కనిపిస్తుంది కదండి, ఇది ఆల్రెడీ నేను కొన్నాను ఇంతకు ముందు వచ్చినప్పుడు, అందుకని ఈసారి తీసుకోలేదు. బాగుంది ఇది, చక్కగా ఇంట్లో పెట్టుకుంటే మంచి లుక్ వచ్చింది. ఇలాంటి చిన్న చిన్నవి క్యూట్గా ఉన్నాయి కొంటూ ఉంటానండి, నాకు బాగా ఇష్టం అనమాట. నేను Craft Bazarకి వెళ్ళానంటే నా కోసం డ్రెస్సులు, ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ ఇటువంటి వాటికన్నా ఇంటికి సంబంధించినవి చాలా ఇష్టంగా కొంటూ ఉంటానన్నమాట. మీరేం తీసుకుంటూ ఉంటారు ఎగ్జిబిషన్స్కి కానీ ఇలా Craft Bazarకి కానీ వెళ్తే మీరేం కొంటారు? కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఇదిగోండి, నాకు ఇది నచ్చింది. యాక్చువల్గా ఆల్రెడీ కీ చైన్ పెట్టుకోవడానికి ఉంది కదా అని నేను కొనలేదు. ఇది బ్యాంగిల్ స్టాండ్, ఇది కూడా వుడ్తో వచ్చింది.
నెక్స్ట్ ఈ షాప్లోకి వచ్చేటప్పటికి శారీస్, కాటన్ డ్రెస్సెస్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. క్వాలిటీ అసలు బాగాలేదని చెప్పను, బాగున్నాయి, పర్లేదు. ఎందుకంటే డ్రెస్ వచ్చి ఒకటి 500, అంబ్రిల్లా టైప్ ఉన్న డ్రెస్ అయితే 600 అంట. తను ఒక 50-100 అయితే తగ్గిస్తుంది. నేను ఇంతకుముందు Craft Bazarలో అంబ్రిల్లా టైప్ వచ్చిన డ్రెస్ తీసుకున్నానండి, చాలా రోజులు వాడాను, చాలా బాగుంది. అది కూడా అప్పుడు 650 పడింది నాకు అప్పుడు కూడా. మినిమం ఇవి 500 to 600 అయితే కంపల్సరీ ఉంటాయండి. ఇక్కడ తీస్తున్నాను కదా టాప్, ఇది నచ్చింది నాకు. కాకపోతే అది వెళ్ళిన తర్వాత తడిపితే షింక్ అవుతుందేమో అని చెప్పి డౌట్ వచ్చి ఆగిపోయాను. ఎందుకంటే అక్కడ ట్రయల్ చూడడానికి ఉండదు కదా. సో పైగా నేను ఈ మధ్య డ్రెస్సెస్ తీసుకున్నాను, అందుకని ఇంక ఈ డ్రెస్సులు అయితే నేను ఈసారి తీసుకోలేదు. మీకు చూపిద్దామని ఇవన్నీ చూపిస్తున్నాను అనమాట. టవల్స్ కూడా చూపిస్తున్నాను ఏంటి అనుకోకండి, ఎందుకంటే టవల్ చాలా అవసరం కదండి మనకి. పైగా చాలా క్వాలిటీగా ఉన్నాయి, బాగున్నాయి వీళ్ళ దగ్గర. మెయిన్ నాకు ఈ Craft Bazarలో బాగా నచ్చేది ఏంటంటే ఫ్యాబ్రిక్ అండి. బెడ్షీట్స్ కానీ, టవల్స్ కానీ, కర్చీఫ్స్ ఏవైనా సరే ఆ డ్రెస్సెస్తో సహా మొత్తం అన్నీ ప్యూర్ కాటన్ వస్తాయి. నేను Craft Bazarకి ఎప్పుడు వచ్చినా బెడ్షీట్స్, టవల్స్ అవి కొంటూ ఉంటాను అనమాట. బాగుంటాయి. మీలో చాలామందికి కూడా తెలిసే ఉంటుంది ఈ విషయం. ఆ టవల్ వచ్చేసి 150 రూపీస్ అంటండి. నేను 2 టవల్స్ తీసుకున్నాను. బాగున్నాయి కదా టాప్స్ అయితే చాలా బాగున్నాయి. XXL అంటే 46 అలా ఇస్తుందండి సైజ్ ఆవిడ. XL అంటే 44 అంట. ఇప్పుడు నేను చూపించిన ఈ టాప్స్ అన్నీ ఆవిడ 450కే ఇస్తానందండి. చెప్పడం 500 చెప్పింది, 450కి అయితే ఇస్తానంది. పర్లేదు కదా. ఈ టైప్ కాటన్ డ్రెస్సెస్ నేను ఆల్రెడీ వాడానండి. మెటీరియల్ చాలా బాగుంటుంది, కలర్ కూడా త్వరగా ఏం షేడ్ అవ్వదు, చాలా రోజులు మన్నుతాయి అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ శారీ ఉంది చూసారా, ఇది సిల్క్ పైన కలంకారీ ప్రింట్ అంట. సో ఈ శారీ వచ్చేసి 1200 చెప్పారు, 1000 రూపీస్కి అయితే ఇస్తానంది ఆవిడ ఫైనల్గా. శారీ కూడా చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ 4 కర్చీఫ్స్ 100 రూపీస్ అండి. ఇందులో డిజైన్స్ ఉన్నాయి, గళ్ళు ఉన్నాయి, ప్లెయిన్ కర్చీఫ్లు కూడా ఉన్నాయి. ఆ కర్చీఫ్లో కూడా మళ్ళీ మోడల్స్ కావాలి మనకి. రెండేమో ప్లెయిన్ తీసుకున్నాను, రెండేమో గళ్ళున్నవి తీసుకున్నాను. 4 కర్చీఫ్లు వచ్చి 100 రూపాయలు అంట. పర్లేదు కదండి. కాటన్ వచ్చాయి, ప్యూర్ కాటన్ అనమాట.
మన ఫేవరెట్ అనమాట శారీస్. నాకు లైట్ వెయిట్ శారీస్ అంటే చాలా ఇష్టం అనమాట. నాకే కదండి, లేడీస్ చాలా మందికి ఎవరిని అడిగినా లైట్ వెయిట్ శారీస్ అంటేనే ఇష్టము, కంఫర్ట్ అని చెప్తూ ఉంటారు కదా. ఎందుకంటే అవి మనం కట్టుకొని ఎక్కువసేపు ఉన్నా మనకి చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట. హెవీగా ఉన్న శారీస్ కట్టుకుని మనం ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడెప్పుడు వచ్చి ఆ శారీ మార్చేసుకుని డ్రెస్ మార్చుకుందామా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. మీకు కూడా అంతేనా? అందుకని నేను ఈ మధ్య ఎక్కువ లైట్ వెయిట్ శారీస్ కొనుక్కోవడానికే ఇష్టపడుతున్నాను. ఒక్కసారి మీ శారీస్ అన్ని అలా ఒక లుక్ వేసేయండి. అక్కడ మీకు డ్రెస్ మెటీరియల్స్ కనిపిస్తున్నాయి కదండి, అవి ప్యూర్ కాటన్ అనమాట. చాలా బాగున్నాయి, కానీ కాస్ట్ కొంచెం ఎక్కువ అనిపించింది. ఈ డ్రెస్ మెటీరియల్ వచ్చేసి 1200 అంటండి, 1000కి అయితే ఇస్తాడు ఫైనల్గా. ఇవన్నీ శారీసే అనమాట. వీటిల్లో చందేరి టస్సర్ ఉంది, మోంగా సిల్క్ అంట. మోంగా సిల్క్ పైన డిజైన్స్ వచ్చాయండి, బాగున్నాయి శారీస్. ఇవి చున్నీలండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇది 350 చెప్తున్నాడు తను, 300కి ఇస్తాడు. మనం అడిగితే 250కైనా ఇవ్వచ్చు, ఎందుకంటే ఇవి 250యే కదా, బయట కూడా అంతకు మించి కాస్ట్ ఉండవు నాకు తెలిసి. డిజైనర్ చున్నీలు ఏవైనా ఇప్పుడు 250 300లో వచ్చేస్తున్నాయి. వీళ్ళ దగ్గర ఏంటంటే డిజైన్స్ చాలా ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగుంది. కాటన్లో కూడా ఉన్నాయండి. కాటన్ పైన కలంకారీ ప్రింట్ వచ్చింది. బట్ మనకి ఇది మ్యాచింగ్ డ్రెస్సెస్కి అయితేనే ఈ చున్నీ పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. నేను చూశాను బ్లాక్ అండ్ గోల్డ్లో ఏమన్నా ఉంటుందేమో అని, బట్ దొరకలేదు. కానీ డ్రెస్ మీదకి కావాలి, కాటన్ డ్రెస్సెస్ ఉన్నాయి, దాని మీదకి చున్నీ కావాలి అనుకునే వాళ్ళకైతే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ. మా వారికి చున్నీ నచ్చిందంట, బట్ నా దగ్గర డ్రెస్ ఉండాలి కదా, లేదు, అందుకని నేను తీసుకోలేదన్నమాట. శారీస్ చాలా బాగున్నాయండి, చూద్దాము. మోంగా సిల్క్ అంట, 1500ది 1200కి ఇస్తానన్నారు. దీనిలో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్ అయితే. ఇక్కడ దీన్ని చూపిస్తున్నారు కదండి, ఇవన్నీ ఆ టైపే అనమాట ముంగా సిల్క్. ఇవన్నీ కూడా 1500, 1200కి ఇస్తారంట. ఇప్పుడు చూపిస్తున్న శారీకి అయితే బాందిని ప్రింట్ వచ్చిందండి, 2 కలర్ కాంబినేషన్లో. 2000 చెప్పారు, దాన్ని 1800కి ఇస్తారంట. దీనిలో కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి, బాగున్నాయి కదా శారీస్, చాలా చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా. సింపుల్గా చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకోవడానికి, బయటికి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి అయితే ఈ శారీస్ చాలా బాగుంటాయి కదా. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. కాకపోతే నాకు sankranthi షాపింగ్ ఉంది, కొంచెం పట్టు టైప్ తీసుకుందాం అనే ఆలోచన ఉంది, అందుకని నేను ఇవి తీసుకోలేదు. యాక్చువల్గా అయితే నాకు ఈ శారీస్ చాలా నచ్చాయి. ఇందులో నాకు ఒక శారీ నచ్చింది, చూపిస్తాను మీకు. ఇక్కడ చూస్తున్నారు చూసారా, ఇది కూడా 1800. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి కదా శారీస్. మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి.
ఏలూరు కొత్త బస్ స్టాండ్ దాటిన తర్వాత రెడ్డి కాలేజ్ దగ్గర ఎప్పుడు పెడుతూ ఉంటారండి ఎవ్రీ ఇయర్. చాలామందికి ఏలూరు వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే మాత్రం మీకు తెలిసే ఉంటుంది. ఏలూరు చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు చూసారా మెరూన్ కలర్, నాకు ఇది నచ్చిందండి, తీసుకుందాం అనుకున్నాను. ఇది బ్లౌజ్ అంట, ప్లెయిన్ కలర్. ఇది కూడా అంతే 1800 చెప్పారు. ఇప్పుడు నేను చూపించిన శారీలోనే కలర్స్ అండి ఇవన్నీ. డిజైన్స్ కూడా మారాయి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి. నెక్స్ట్ షాప్ వచ్చేసి ఇంకా మీకు తెలిసిందే కదా, ఇయర్ రింగ్స్ రకరకాలు ఉన్నాయన్నమాట. నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయండి, అవే నేను పెట్టుకోవట్లేదు సరిగ్గా, అందుకని ఇంక ఇయర్ రింగ్స్ తీసుకోలేదు. డ్రీమ్ క్యాచర్స్ ఇవి తెలుసు కదా మీకు, ఇది కూడా నేను ఆల్రెడీ కొన్నాను. ఇదంటే నాకు చాలా ఇష్టం. ఇది బాగుంది కదా బ్లూ అండ్ వైట్లో, నాకు బాగా నచ్చింది. ఇది 150 రూపీస్ అంట. లేడీస్కి చాలా కంఫర్ట్గా ఉండి మనం ఏ పనులు చేసుకోవడానికైనా చక్కగా హ్యాపీగా ఫీల్ అయ్యేది నైటీ అండి. ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్నారు కానీ నైటీ గురించి ట్రెండింగ్లో ఉంది బాగా. కానీ ఇంట్లో పనులు చేసుకోవాలంటే మరి నైటీలు వేసుకునే కదా చేస్తారు, పట్టు చీరలు కట్టుకొని చేయలేం కదా. సో నైటీలు మాత్రం చాలా బాగున్నాయి. 200 నుంచి ఉన్నాయండి ఇతని దగ్గర. ఏ డ్రెస్ ఎప్పుడు వేసుకోవాలో అప్పుడు వేసుకుంటే ఏదైనా బాగుంటుంది కదండి. అది ఎప్పుడు వేసుకోవాలో ఆ టైంలోనే వేసుకుంటేనే దాని అందం కూడా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ నైటీలన్నీ 350 అంట, 300కి ఇస్తాడు తను. నాకు ఈ నైటీలు నచ్చాయన్నమాట. ఇందులో ఒకటి తీసుకున్నాను పింక్ కలర్, ఇది 350 చెప్పాడు తను. ఇదొకటి. నెక్స్ట్ ఇంకో నైటీ చూపిస్తాను చూడండి, అది కూడా చాలా బాగుంది క్లాత్.
ఈసారి కాస్ట్లు పర్లేదండి, కాస్ట్ బాగానే చెప్పారు. పాపం అడిగితే తగ్గిస్తున్నారు కూడా. లాస్ట్ టైం షాప్ పెట్టినప్పుడు అయితే అడుగుతుంటే అస్సలు తగ్గించలేదు. ఇప్పుడు క్వాలిటీ బాగానే ఉంది, మనం అడిగితే ఒక 50-100 రూపాయలు తగ్గుతుంది. అడగకుండా ఉండం కదండి. 450 చెప్పారంటే ఏమైనా తగ్గుద్దా అని అడుగుతాం కదా. సో వాళ్ళు తగ్గిస్తే ఓకే, వాళ్ళు తగ్గించకపోతే మాత్రం నేను ఎక్కువ అడగను. ఇప్పుడు చూస్తున్న నైటీ బ్లాక్ ఉంది కదండి, ఇది 500 చెప్పారు. 450కి ఇస్తారండి ఫైనల్గా. తగ్గిస్తున్నారు కాస్ట్లు, సేమ్ కాస్ట్ అయితే కాదు. ఈ నైటీ కూడా చాలా బాగుంది క్వాలిటీ. ఇది ఇంకొక మోడల్ అనమాట. ఈ నైటీ వచ్చేసి 450 అంట. యాక్చువల్గా బయట షాప్స్లో నేను రెగ్యులర్గా వెళ్తుంటాను, అక్కడ కూడా ఇంచుమించుగా ఇదే కాస్ట్ ఉన్నాయండి. నైటీ అంటే కొంచెం వర్క్ వచ్చిందంటే 450, 500 కామన్గా ఉంటున్నాయి. అసలు ఏ వర్క్ లేకుండా నార్మల్గా ఉంటే మాత్రం ఇవి 250కి వస్తున్నాయి అనమాట. మ్యాక్సిమం 350 నుంచి 600 వరకు ఉంటున్నాయి నైటీలు. ఇంకా అంతకు మించే ఉన్నాయనుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా రెడ్ది, నాకు ఇది నచ్చింది, ఇది ఒకటి తీసుకున్నాను. ఇది 450. మొత్తం ఈ మూడు నైటీలు కలిపి 1000కి ఇచ్చాడనమాట. పర్లేదు కదా, నాకు బెటర్ అనిపించిందండి, బాగున్నాయి కదా. సో మనం బయట తీసుకోవడం కన్నా అప్పుడప్పుడు ఇలా కూడా కొంటూ ఉంటే మన వల్ల వాళ్ళకి హెల్ప్ అవుతున్నట్టు ఉంటుంది కదా. సో అందుకే నేను ఇక్కడ కొనడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను. ఇవన్నీ వేరే మోడల్స్ అంట, నేనైతే ఇందులో తీసుకోలేదు. ఫుల్ ప్లెయిన్ అనమాట ఇవి. ఇంట్లో పని చేసుకునేటప్పుడు ఇంత ప్లెయిన్ ఉంటే పాడైపోతాయని చెప్పి అవి నేను తీసుకోలేదు. ఇంక నేను మీకు చూపించాను కదా, అవి తీసుకున్నాను ఈ షాప్లో అయితే. నెక్స్ట్ ఇంకో షాప్లోకి వెళ్దాం, ఏమున్నాయో చూపిస్తాను. ఈ వీడియో కొంచెం పెద్దగా ఉంటుందండి, ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే Craft Bazarకి వెళ్ళాం కదా. సో మీకు అన్నీ చూపించాలి, రేట్లు కూడా చెప్పాలనే ఉద్దేశంతో తీసాను అనమాట. పైగా నేను చాలా ఎడిటింగ్లో తీసేసాను కూడా. చున్నీలు చూడండి ఎన్ని ఉన్నాయో, 100 రూపాయలు అంటండి ఇవి. డైలీ వాడుకోవడానికి బాగుంటాయి కదా. బయట కూడా 120, 180 పడుతుంది కదా చున్నీ. ఇది 150 రూపీస్ అంటండి. నాకు ఈ చున్నీలు బాగా నచ్చాయి, బాగున్నాయి కదా. ఏంటో అండి, షాపింగ్కి వెళ్తే మాత్రం అక్కడ ఉన్నవన్నీ అందంగానే కనిపిస్తాయి కదా. తక్కువ ఉంటేనేమో ఇంకా ఉన్నాయా మోడల్స్ అని అడుగుతాం, ఎక్కువ ఉంటేనేమో ఏది సెలెక్ట్ చేసుకోవాలో తెలియదు. నాకైనా మీకు కూడా ఇలాగే అనిపిస్తూ ఉంటుందా? ఇది చూడండి బాందిని స్టైల్. నేను ఈ మధ్య ఒక బాందిని చున్నీ కొనుక్కున్నాను, 250 రూపీస్ అది. ఇక్కడ ఇది కొంచెం సాఫ్ట్గా ఉంది క్లాత్, 150 రూపీస్ అంట ఈ చున్నీలు అయితే. ఇంక ఈ పైన ఉన్న డ్రెస్సెస్ అన్నీ ఒకసారి చూసేయండి మీరు. నెక్స్ట్ ఇక్కడ పైన చూస్తున్నారు కదా డ్రెస్సెస్, అవన్నీ 600 అంట అవి. ఇస్తే 550, 500కి అయితే ఇస్తారు.
ఈ షర్ట్స్ కూడా కాటన్ అండి. ఇవి 250 రూపీస్ అంట ఒక్కొక్క షర్ట్. చాలా ఉన్నాయి అవి కూడా. ఈ షాప్లో మీరు చూస్తున్నారు కదండి, ఇవన్నీ థ్రెడ్తో తయారు చేసిందంట తనే, ఆ షాప్లో ఉన్నామే. ఈ కీ చైన్ వచ్చేసి 50 రూపీస్ అంట. ఈ షాప్ పెట్టిన ఆవిడ బాగా చదువుకున్నట్టున్నారండి, చాలా బాగా మాట్లాడుతున్నారు. అలాగే తనది లోకల్ అంట, ఏలూరే అంట. తను ఎవరికైనా మనం గిఫ్ట్ ఇవ్వాలంటే మనం ఏదైనా ఆర్డర్ ఇచ్చినా మనకు చేసిస్తారంట. సో తను చేసిన వర్క్కి నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను ఆవిడ కొంచెం పొగిడాను కూడా, ఎందుకంటే నాకు మనసులో ఉన్నదే చెప్పడం అలవాటు. తన కష్టానికి నిజంగా తనని అప్రిషియేట్ చేశాను, చాలా బాగా చేశారండి అని. మంచి ఆర్ట్ అండి ఇది, ఆవిడ చాలా కష్టపడి చేశారు ఇవన్నీ. అందుకని నేను నాకు అవసరం లేకపోయినా మళ్ళీ ఒక కీచైన్ అయితే తీసుకున్నాను. పర్లేదు మేడం it's okay అంది. కాదండి బాగా చేశారు బాగున్నాయని ఒక కీచైన్ తీసుకున్నాను, నాకు నచ్చింది. 50 రూపీస్ అంట అది. ఇక్కడ ఉన్నవి 100 రూపీస్ అంట ఇవన్నీ. ఇవి కూడా కీ చైన్సే, కొంచెం పెద్దగా ఉన్నాయి కదా అందుకనే చెప్పి నేను కొంచెం చిన్న కీ చైన్ తీసుకున్నాను. ఇక్కడ ఉన్న వాటిల్లో ఈ గ్రీన్ తీసుకున్నాను నేను. ఈ షాప్ అంతా చిన్నపిల్లల డ్రెస్సెస్ అండి, బాయ్స్కి గర్ల్స్ కూడా ఉన్నాయి. మొత్తం అంతా జీన్స్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా కలర్ఫుల్గా ఉంది కదా చూడడానికి. శారీస్, డ్రెస్సులు, నైటీలు అన్నీ చూసేసాం కదా. నెక్స్ట్ చెప్పుల షాప్ దగ్గరికి వచ్చేసాం. ఈ చెప్పులు వచ్చేసి 350 చెప్పాడండి, 270కి ఇస్తానన్నాడు. 300లో కూడా ఉన్నాయి. ఆ చెప్పులు అయితే బాగున్నాయి. నాకు ఈ లెఫ్ట్ లెగ్ వేసుకున్నాను కదా గ్రీన్ కలర్, ఇది నచ్చిందండి, కంఫర్ట్ కూడా బాగుంది. కాకపోతే ఇవి దారి మధ్యలో ఎక్కడన్నా సడన్గా తెగిపోతాయేమో అని నాకు డౌట్ ఉంటుంది అనమాట. అందుకని నేను రిస్క్ చేసి తీసుకోను ఇలాంటివి. మీలో ఎవరన్నా తీసుకొని ఇవి వాడుతూ ఉన్నట్టు బాగుంటే కనుక కామెంట్ చేయండి. ఆల్రెడీ వాడిన వాళ్ళకైతే తెలుస్తుంది కదా ఇవి బాగున్నాయో లేదో. సో మీరు కామెంట్ చేస్తే నేను మళ్ళీ వెళ్ళి ఒక పేరు తీసుకుందాం అనుకుంటున్నాను. తప్పకుండా కామెంట్ చేయండి, మర్చిపోకండి. నాకైతే ఇవి నచ్చాయి బాగా. పర్లేదు కదా, 350 అంటే 270కి ఇస్తానన్నాడు, అంతకు మించి తక్కువకు రావు కదండి, మనం అడగకూడదు కదా. ఇవి బాగున్నాయి. మీకు ఎలా అనిపించాయి ఇవి బాగున్నాయా? ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, నా కాలుకి ఇవి సూట్ అయ్యాయి అనమాట. ఒకసారి మోడల్స్ అన్నీ చూసేయండి మీరు కూడా.
ఇంకొక జత వేసుకొని చూశానండి, పింక్ కలర్ స్లిప్పర్స్ చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చాయి ఇవి కూడా. వీడియో కొంచెం పెద్దదైంది కదా, కానీ తప్పదు మరి, ప్రతి ఐటెం మీకు చూపించాలి. ఎందుకంటే ఏలూరు వాళ్ళు ఎవరన్నా, చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తే వాళ్ళు కూడా వచ్చి కొనుక్కుంటారు కదా అనే ఉద్దేశంతోనే తీశాను అనమాట. ఈ షాప్లో తాతగారండి అలా మాట్లాడుతూనే ఉన్నారు. నిజంగా ఆయనకి ఎంత ఓపిక అంటే, ఆయన ఓపిక చూసి నాకు ముచ్చటేసింది. ఫస్ట్ ఫినైల్ బాగుంటుందంట, 50 రూపీస్ అంట అది. నెక్స్ట్ ఇది మార్బుల్ క్లీన్ చేసే పౌడరు, పవన్ బ్రాండ్, విజయవాడ మాది అని చెప్పి స్లిప్ ఇస్తున్నారు నాకు. మీకు ఎప్పుడైనా కావాలంటే వచ్చి తీసుకోండి అని. మనం ఇల్లు క్లీన్ చేసుకోవడానికి, తడిబట్ట పెట్టుకోవడానికి, అదేనండి మాప్ పెట్టుకోవడానికి మనకి ఇవి విరిగిపోతూ ఉన్నాయన్నమాట ఐరన్ తీసుకుంటే. సో ఇది స్టీల్ అంట, స్టీల్ దమ్మా, మీకు ఇది పాడవదు, చాలా బాగుంటుంది, తీసుకోండి అని చెప్పి చెప్తున్నారనమాట. అదొకటి తీసుకున్నాను. ఈ మూడు కలిపి నాకు 250 తీసుకున్నారండి. తాతగారు ఇంత పెద్ద ఆయన ఇంత ఓపికగా చెప్తున్నారు, అమ్ముతున్నారు కదా, దానికోసం కూడా నేను ఈ తాతగారి షాప్లో కొన్నాను అనమాట. ఆయన ఇచ్చిన పౌడర్ ఒకటి ఉందండి, అది వాటర్లో కలిపి మార్బుల్ క్లీన్ చేయడానికిను, స్టవ్ క్లీన్ చేయడానికి, సిల్వర్ ఐటమ్స్కి అన్నిటికీ బాగుంటుందంట. బాగుంటుంది క్లీనింగ్కి అది. మీరు ఒకసారి వాడి చూడండి, మీకు అది బాగోకపోతే మళ్ళీ తీసుకొచ్చి నాకు రిటర్న్ ఇవ్వండి అని చెప్తున్నారు. ఈ తాతగారికి ఎంత ఓపిక చూసారా, ఎంతసేపు చెప్పారో. మొత్తానికి ఆయన దగ్గర కొన్నానండి నేను. బాగా సీనియర్ అనుకుంటా బిజినెస్లో. చాలామంది ఇష్టంగా వేయించుకునే టాటూ షాప్ అండి. నేనైతే ఎప్పుడు వేయించుకోలేదు. ఆల్రెడీ మీరు చూసారు కదండి ఇయర్ రింగ్స్, స్టిక్కర్ ప్యాకెట్స్ ఇవన్నీ సేమ్ ఇది కూడా అదే షాప్ అనమాట. ఇక్కడ బెడ్షీట్స్ కూడా చాలా బాగుంటాయండి, మనకి క్వాలిటీ బాగుంటుంది. లేడీస్ అందరూ చూసారు అక్కడే ఉన్నారు. ఈ వీడియో నేను సండే మధ్యాహ్నం తీశానండి, అందుకే మీకు ఇంత ప్రశాంతంగా ఖాళీగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. కానీ మాకు ఇక్కడ సండే మార్కెట్ ఉంటుంది, సండే చాలామంది వస్తుంటారు. పైగా పండగ ఒకటి, నెక్స్ట్ Craft Bazar కూడా పెట్టారు కదా. ఈవినింగ్ అయితే అస్సలు ఖాళీ ఉండదండి, నాకు అసలు వీడియో తీయడం కూడా కుదిరేది కాదు. మధ్యాహ్నం రావడమే మంచిదైందనమాట. మీకు క్లియర్గా ఇవన్నీ వీడియో తీసి చూపించగలిగాను. మామూలుగానే లేడీస్కి షాపింగ్ అంటే చాలా ఇష్టం కదా, అటువంటిది ఇంకా పండగ వచ్చిందంటే ఇంకా ఇష్టంగా చేయాలనిపిస్తుంది. ఎందుకంటే పండగకి చాలా కావాలి కదా. ఒక శారీ కట్టుకున్నా, డ్రెస్ వేసుకున్నా మనకు దాని మీదకి సంబంధించిన మ్యాచింగ్ అన్నీ కావాలి. సో ఇక్కడికి వచ్చామంటే అన్నీ కొనేసుకోవచ్చు ఒకేసారి. ఇయర్ రింగ్స్ అయితే చాలా ఉన్నాయండి. మీకు చెప్పాను కదా ఈ వీడియో మధ్యాహ్నం తీసానని, అప్పటికే నాకు బాగా ఆకలేస్తుంది అనమాట. 3 అయిపోతుంది టైము. సో ఇంక అందుకని ఇదంతా ఒకసారి మీకు అలా వీడియో తీసి చూపించేశాను. ఒకసారి అన్నీ చూసేయండి డ్రెస్సెస్ ఎన్ని ఉన్నాయో. కానీ కొన్ని క్వాలిటీ మాత్రం చూసి తీసుకోవాలండి. కొన్ని అయితే చాలా బాగున్నాయి, అన్నీ బాగున్నాయి అని చెప్పను, అలానే అస్సలు బాగాలేదని చెప్పను, ఎందుకంటే వాళ్ళు బిజినెస్ చేసుకోవాలి కదా. ఎక్కడికి వెళ్ళినా అంతే కదండి, బాగున్నాయి ఉంటాయి, బాగుండని కూడా ఉంటాయి, మనమే చూసి తీసుకోవాలి మరి. ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా పెద్ద Craft Bazar అనమాట. మీరు వచ్చారంటే మినిమం మీకు 2 అవర్స్ అన్నా పట్టుద్దేమో షాపింగ్కి, అన్నీ ఉన్నాయి.
ఇక్కడ రకరకాల రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఓల్డ్ ప్యాటర్న్లో ఓల్డ్ హీరోయిన్స్ పెట్టుకునేవారు కదా, అలాంటి రబ్బర్ బ్యాండ్స్ అన్నమాట అవి. ఈ Craft Bazar పండగ వరకు ఉంటుందండి, sankranthi వరకు ఉంటుంది. మాకు యాక్చువల్గా ఆర్ఆర్పేటలో టెంపుల్ దగ్గర మాకు సప్తాహాలను పెడుతూ ఉంటారండి, ప్రతి సంవత్సరం ఉంటుంది. అక్కడ కూడా సేమ్ ఇవే ఐటమ్స్ ఉంటాయి, కానీ ఇన్ని ఉండవు అనమాట. ఇదేంటంటే Craft Bazar అవడం వల్ల ఎక్కువ ఉన్నాయి అనమాట ఐటమ్స్. ఇయర్ రింగ్స్ కూడా కొన్ని కొన్ని మోడల్స్ మారాయి ఈసారి, ఎప్పుడు వచ్చేలా కాకుండా కొంచెం డిఫరెంట్ మోడల్స్ అన్నీ వచ్చాయి, బాగున్నాయి కదా. యాక్చువల్గా Craft Bazarలో బిర్యానీకి సంబంధించిన దినుసులు, నెక్స్ట్ సోంపు ఇవన్నీ అమ్ముతూ ఉంటారండి. నేను యాక్చువల్గా ఇవి కొంటూ ఉంటాను. అనాస పువ్వు, జాజిపత్రి ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి ప్యాకెట్ వచ్చేసి 20 రూపీస్ అలా ఉంటుంది. క్వాలిటీ బాగుంటాయండి, నేను ఎప్పుడు కొంటూ ఉంటాను. ఈ ఫ్లవర్ వాజ్లన్నీ వుడ్తో చేసినవండి, మంచి డిజైన్తో ఉంటాయి. 2500, 2000 చెప్తున్నారు, అడిగితే కొంచెం తగ్గిస్తారు. చాలా చాలా బాగున్నాయి ఇవి కూడా. ఫ్రెండ్స్ చూశారు కదా, Craft Bazar అయితే ఇదనమాట. అన్నీ బాగున్నాయి. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతోటి, మంచి కంటెంట్ తోటి మీ ముందుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. పండగ వరకు ఈ Craft Bazar ఉంటుంది. Thank you for watching.